శక్తి యాప్ మహిళలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎవరైనా సరే ఆడపిల్లలు శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకుని ఓ 3 సార్లు ఫోన్ని షేక్ చేస్తే ఆటోమేటిక్గా రిజిస్టర్ అవుతుంది. ఆపదలో ఉన్నప్పుడు 6 నుంచి 9 నిమిషాల్లో పోలీసులు GPS చూసుకొని బాధిత మహిళల దగ్గరకు వస్తారు. ఒకసారి ఆపదలో ఉన్న మహిళ మొబైల్ని గట్టిగా 3 సార్లు షేక్ చేస్తే ఆటోమేటిక్గా పోలీసులకు సమాచారం వెళ్ళిపోతుంది. మహిళ దగ్గరకు వచ్చి ఆమెను కాపాడే బాధ్యత పోలీసులదే. మహిళ మొబైల్ని షేక్ చేస్తే కంప్లైంట్ ఇచ్చేసినట్లే. అందువల్ల పోలీసులకు సమాచారం వెళ్ళిన తరువాత ఆమెను రక్షించేందుకు పోలీసులు ప్రయత్నించకపోయినా, పట్టించుకోకపోయినా అలాంటి పోలీసులపై చర్యలు ఉంటాయి. పోలీసుల ఫెయిల్యూర్స్ కూడా రిజిస్టర్ అవుతాయి. ఒకవేళ ఈ అంశంలో పోలీసులు అప్రమత్తంగా లేకపోతే వారిపై యాక్షన్ తీసుకుంటారు కూడా. ఈ యాప్ను మహిళలంతా తమ మొబైల్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ యాప్ కోసం మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి శక్తి యాప్ ఏపీ పోలీస్ అని టైప్ చేస్తే ఈ యాప్ వస్తుంది. శక్తి యాప్ పక్కన ఏపీ పోలీస్ అని కూడా ఎందుకు టైప్ చేయాలంటే ఇదే పేరుతో పంజాబ్ పోలీసుల యాప్ కూడా ఉంది. అందువల్ల సరైన సెర్చ్ కోసం ఏపీ పోలీస్ అని కూడా టైప్ చేయాలి. ఈ యాప్ని ఇప్పటికే 50 లక్షల మందికి పైగా డౌన్లోడ్ చేసుకున్నారు. ఈ యాప్లో లైవ్ ట్రాకింగ్, కంప్లైంట్ చేయడం, వెంటనే సహాయం పొందడం లాంటి సౌలభ్యాలున్నాయి. ఈ యాప్ స్మార్ట్ మొబైల్లో ఉంటే మహిళలకు ఆపద సమయంలో వెంటనే పోలీసులను అలర్ట్ చేయడానికి వీలవుతుంది. అన్ని పోలీస్ స్టేషన్లకు లింక్ అయి ఉంటుంది ఈ యాప్. ఈ యాప్లో 100, 112 నెంబర్లకు డైరెక్ట్గా పోలీసులకు డయల్ చేయవచ్చు. దీంతో త్వరగా కాల్ చేసేందుకు వీలవుతుంది. అలాగే కిడ్నాప్ వంటి సమయాలలో యాప్లోని track my travel option on చేస్తే ఎక్కడున్నా పోలీసులు ట్రాక్ చేయగలరు. ఈ యాప్ ద్వారా పోలీస్ అధికారులు కాంటాక్ట్ నెంబర్లు పొందవచ్చు. ఇంకా వాట్సాప్ గవర్నెన్స్ కూడా ఇందులో లభిస్తుంది. ఈ యాప్లో పర్సనల్ సమాచారం ఇచ్చిన తరువాత నోటిఫికేషన్స్ వచ్చేలా చేసుకోవచ్చు. తద్వారా పోలీసుల అప్డేట్ సమాచారం మీకు వస్తుంది. ఇంకా మీరు ఆపదలో ఉన్నప్పుడు తప్పనిసరిగా చెప్పాల్సిన వ్యక్తులు, ఎమర్జెన్సీ కాంటాక్ట్స్ని సెట్ చేసుకోవచ్చు. తద్వారా వెంటనే ఆ కాంటాక్ట్ నంబర్లకు సమాచారం వెళ్ళిపోతుంది. మరో గొప్ప ఆప్షన్ హ్యాండ్ గెస్చర్. ఇదేంటంటే ఏ కిడ్నాపు జరిగినప్పుడు మొబైల్ ఆన్ చేసి యాప్ ఓపెన్ చేసి ఇదంతా అక్కర్లేదు. మొబైల్ని చేత్తో పట్టుకొని 3 సార్లు గట్టిగా ఊపితే చాలు, ఆటోమేటిక్గా పోలీసులకు సమాచారం అలర్ట్ వెళ్ళిపోతాయి.
ఈ యాప్ వేసుకున్నాక ఏదైనా పోలీస్ స్టేషన్ వివరాలు కావాలంటే పొందవచ్చు. జిల్లా ఎంచుకొని ఆ జిల్లాలోని మొత్తం పోలీస్ స్టేషన్ల సమాచారం కూడా పొందవచ్చు. అలాగే పోలీసుల నంబర్లు కూడా పొందవచ్చు. కాల్ కూడా చేయవచ్చు. అందువల్ల ఎక్కడ పోలీస్ స్టేషన్ ఉందో, ఎవరికి కాల్ చేయాలో అనే టెన్షన్ అక్కర్లేదు. వెంటనే పనైపోతుంది. అలాగే మీకు ఎంత దూరంలో ఎన్ని పోలీస్ స్టేషన్లు ఉన్నాయో కూడా తెలుసుకోవచ్చు. గతంలో ఉన్న దిశ యాప్లోని సమాచారం మొత్తం కూడా ఈ యాప్లో ఉంటుంది. ఈ యాప్ ద్వారా కంప్లైంట్ ఇచ్చేందుకు ప్రత్యేక ఆప్షన్ ఉంది. అందులోకి వెళితే జిల్లా పోలీస్ స్టేషన్లు సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత కంప్లైంట్ ఏంటి అనే వివరాలు ఇవ్వచ్చు. ఆపద ఏ ప్రదేశంలో వచ్చిందో, ఎలాంటి సమస్య వచ్చిందో వివరించవచ్చు. ఈ యాప్ని మహిళలే కాదు, మగవారు కూడా డౌన్లోడ్, ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అందరికీ దీని ద్వారా రక్షణ కల్పిస్తారు. కాకపోతే ఈ యాప్ని ప్రధానంగా మహిళల రక్షణ కోసం తయారు చేశారు. ఈ యాప్లోని ట్రాక్ my travel ఆప్షన్ని ఆన్ చేసి ఉంచుకోవాలి. తద్వారా మీరు ఎక్కడికి వెళ్ళింది పోలీసులకు అప్డేట్ తెలుస్తుంది. ఎప్పుడైనా సడన్గా కిడ్నాప్ అయినా, బందీ అయినా వెంటనే పోలీసులు మీరు ఎక్కడున్నారో తెలుసుకోగలరు. తద్వారా త్వరగా మిమ్మల్ని కాపాడేందుకు వీలవుతుంది. ఈ ఆప్షన్ ముందే ఆన్ చేసుకోవడం మేలు. ఎందుకంటే కిడ్నాప్ అయినప్పుడు దుండగులు మీ మొబైల్ లాగేసుకుంటే అప్పుడు మీరు ఈ ఆప్షన్ ఆన్ చేయలేరు. అందువల్ల ముందే ఆన్ చేసుకోవడం మేలు. మరింకెందుకు ఆలస్యం, ఈ యాప్ని త్వరగా డౌన్లోడ్ చేసుకోండి.